మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపల్ రాజీవ్ గృహకల్ప కాలనీలోని హనుమాన్ దేవాలయంలో శ్రీరామ జన్మభూమి అయోధ్యలో శ్రీ బాలరామ ప్రాణ ప్రతిష్ఠ మహోత్సవం సందర్భంగా రాజీవ్ గృహకల్ప భక్తుల ఆధ్వర్యంలో శ్రీరాముల వారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పోచారం మున్సిపల్ 9వ వార్డు కౌన్సిలర్ మెట్టు బాలరెడ్డి విచ్చేసి పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కౌన్సిలరు మెట్టు బాలరెడ్డి మాట్లాడుతూ 500 సంవత్సరాల కల ఈరోజు నెరవేరిందని, శ్రీరామ మందిర నిర్మాణానికి కృషి చేసిన ప్రతి ఒక్కరికి పాదాభివందనాలు తెలియజేశారు. మరియు భక్తులకు, ప్రజలకు ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేశారు. సాయంత్రం అంగరంగ వైభవంగా శ్రీరాముల వారి ఊరేగింపు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాజీవ్ గృహకల్ప దేవాదాయ శాఖ అధ్యక్షుడు బైరా ఐలయ్య, శివకుమార్ నాయక్, అజయ్ యాదవ్, ఆలశ్రీ ప్రసాద్, వరికుప్పల బాబు, శివ, శ్రీను, ఆంజనేయులు, గాంధీ రమేష్ మరియు భక్తులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
శాంతాయై నమః, పరమాక్షయై నమః, శాంతాయై నమః, ఓం దేవత్యాయై నమః, అనంతాయై నమః, శాంతాయై నమః, పరమానందాయ నమః, అఖిలాయ నమః, జానక్యై నమః, మిథిలానందాయ నమః, రామచంద్రాయ నమః, రావణ.
Incoming voice call from
దేహాయ చారుమంగళం దేవకీ పుత్రాయ దేవదేవోత్తమాయ దేవకీ పుత్రాయ దేవదేవోత్తమాయ భావజాత గురువరాయ భవ్యమంగళం.
పులిహోర తీసుకోండి సార్.
అందరికీ నమస్కారం. ఈరోజు అయోధ్యలో జరుగుతున్నటువంటి విగ్రహ ప్రతిష్టోత్సవ మహోత్సవ సందర్భంగా ఇక్కడ మేము రాజీవ్ గృహకల్పలోని స్వయం ఆంజనేయ స్వామి యొక్క గుడిలో ప్రతిష్ట సందర్భంగా ఈరోజు మేము కాలనీ వాసులందరం కూడా కలిసిమెలిసి ఈరోజు రాములవారి అభిషేకం, అలాగే హనుమంతుని యొక్క అభిషేకం ఈ గుడిలో చేసుకోవడం జరిగింది. అందరికీ భక్త కోటి మహాశయులందరికీ కూడా ప్రపంచాన్ని కూడా మంచి జరగాలని మనం ఈ గుడి మన హిందువులందరం కలిసి మరి గొప్పగా కట్టుకున్నటువంటి గుడి అయోధ్యలో అందరూ కూడా సుఖ సంతోషాలతోని ఎల్లవేళలా అందరూ సంతోషంగా ఉండాలని, ఆ భగవంతుడు రామరాజ్యం రావాలని, రాముడు పరిపాలించినప్పుడు ఎప్పుడు మూడు పూలు ఆరు కాయల్లాగా ఎప్పుడు పచ్చదనం, ఎప్పుడు ప్రశాంతంగా వాతావరణం ఉండేనంట. ఆ వాతావరణం ఎప్పటికీ మన భారతదేశంలో రావాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను. అలాగే మన బలరాము యొక్క ప్రతిష్ట మహోత్సవ శుభాకాంక్షలు కూడా ప్రతి ఒక్క భక్త మహాశయులకు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you very much.
జై.